నమస్తే, welcome to journalist Navatha. ఏపీలో మెడికో విద్యార్థులపై పోలీసుల దౌర్జన్యానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విజయవాడ ఎన్టీఆర్ వర్సిటీ వద్ద నిరసన తెలుపుతున్నారు మెడికో విద్యార్థులు చాలా శాంతియుతంగా. ఈ నేపథ్యంలో అక్కడ పోలీసులు వాళ్ళను ఈడ్చివేసిన దృశ్యాలను చాలా క్లియర్గా మీరు కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. ఆడ మగ అనే తేడా లేకుండా అందరినీ అరెస్ట్ చేసి ఈడ్చుకెళ్లి ట్రక్కుల్లో వేశారు. తోపులాటలో మహిళా విద్యార్థులను పోలీసులు కడుపులో తొక్కారని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా జుట్టు పట్టుకొని లాగడం వంటివి కూడా చాలా క్లియర్గా కారణం ఏంటి అని పోలీసులను అడిగిన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా వాళ్ళను గుంజేస్తున్న తీరు చూశారు. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా, స్టైఫండ్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని మెడికోలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సంఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్రేకింగ్గా మారింది. బుధవారం విజయవాడలోని విశ్వవిద్యాలయంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయం vice chancellor P Chandrasekhar, M P M C chairman D Sriharirao, అలాగే దీనికి సంబంధించిన కొంతమంది వీళ్ళకి సంబంధించిన ఏదైతే సమస్య ఉందో దేశవ్యాప్తంగా ఉంది కానీ ఆంధ్రప్రదేశ్లో అమలు అవ్వట్లేదు. దీనికి సంబంధించి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వాలి అంటూ దానికి ఒక మార్గాన్ని కనుగొనాలని మంత్రి ఎంపీ ఎంసీ చైర్మన్ మరియు రిజిస్ట్రార్లను కోరారు. ఈ నేపథ్యంలో కొందరు విద్యార్థులు తమకు కావాల్సిన హక్కుల కోసం నిరసనలు వ్యక్తం చేశారు. మహమ్మారి సమయంలో తమ కోర్సులో కొంత భాగాన్ని ఆన్లైన్లో చదివిన గ్రాడ్యుయేట్లకు కేటాయించాల్సిన ఇంటర్న్షిప్ వ్యవధిపై స్పష్టత పొందాలని దీనికి సంబంధించి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ముందు దరఖాస్తు పంపిన గ్రాడ్యుయేట్లకు పిఆర్లు మంజూరు చేయాలని కూడా తెలుస్తోంది. ఇదిలా ఉండగా గత రెండు రోజులుగా నిరసన చేస్తున్నారు. బుధవారం విశ్వవిద్యాలయంలో నిరసన కొనసాగించడానికి అనుమతి నిరాకరించారు. అనుమతి నిరాకరించినా కూడా శాంతియుతంగా మేము మా హక్కుల కోసం పోరాటం చేస్తామని విద్యార్థులు నిరసన తెలియజేశారు. దీని తర్వాత చాలా మంది నగరంలోని ధర్నా చౌక్ వెళ్లారు. నిరసనలో ఒకరైన మాధవి, మేము నినాదాలు చేయలేదు, ఎటువంటి శాంతి భద్రతల సమస్యను సృష్టించలేదు, కానీ మంగళవారం రాత్రి పోలీసులు మమ్మల్ని బలవంతంగా తీసుకెళ్లారు. ఒకవైపు ప్రజలు జాతీయ వైద్యుల దినోత్సవం జరుపుకుంటుంటే మరోవైపు మేము అన్ని విధాలుగా అవమానించబడ్డామంటూ కూడా చెప్పారు. మే రెండు వేల ఇరవై మూడులో ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ పరీక్షలో ఉత్తీర్ణులై కౌన్సిలింగ్కు హాజరైన మాధవికి రెండేళ్ల ఇంటర్న్షిప్ కేటాయించబడింది. చాలా మంది ఒక ఇయర్ ఇంటర్న్షిప్ వీటన్నిటిలో కూడా పది నెలల పాటు తమకు ఎలాంటి సహాయం అందలేదనో, ఆమెకు తన విశ్వవిద్యాలయం నుంచి పరిహార ధృవీకరణ పత్రం కావాలి అంటూ ఇలా చాలా మంది కూడా ఆ మెడికో విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలియజేశారు. అయితే నిరసనలకు పర్మిషన్ లేకుంటే అరెస్ట్ చేసే హక్కు పోలీసులకు ఉంది, దాన్ని తప్పు పట్టం. కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. కాళ్ళతో పొట్టల మీద తన్నడం, పైశాచికంగా ఆడపిల్లల్ని కూడా లాక్కెళ్ళడం, జుట్లు బట్టి గుంజడం అనేది హేతుబద్ధంగా లేదు. ఏదేమైనా కానీ దేవుళ్ళ తర్వాత డాక్టర్స్ని అంతే రెస్పెక్ట్ చేస్తాం. ప్రాణాలు దేవుడిస్తే ఆ ప్రాణాలకు ఏదైనా అపాయం కలిగితే ఆ ప్రాణాల్ని కాపాడటంలో డాక్టర్స్ భాగస్వాములుగా ఉంటారు. అలాంటి వాళ్ళ విషయంలో ఏపీ పోలీసులు వ్యవహరించిన శైలి మాత్రం యావత్ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇదేమి దుశ్చర్య, ఏంటి పోలీసుల తీరు అంటూ కూడా ఆ సోషల్ మీడియా వ్యాప్తంగా పోలీసుల తీరుని ఎండగడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన జర్నలిస్ట్ నవత ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, సపోర్ట్ చేయొచ్చు. జై హింద్, జై భారత్.